ఆయన ఇచ్చిన హామీలు చూద్దాం. అన్నా క్యాంటీన్లు ఆయన హామీ ఇవ్వలేదు, అన్నా క్యాంటీన్లు పెడతారని హామీ ఇవ్వలేదు. కానీ ఆయన అన్నా క్యాంటీన్లు పెట్టి ఆయన అందరికీ కూడా దానం చేస్తున్నాడు. We appreciate for that. తర్వాత 50 ఏళ్ళకే 4000 పెన్షన్ ఇస్తా అన్నారు బీసీలు. అది ఏమైందో తెలియదు. తర్వాత బీపీ షుగర్ వంటి మందులకు, బీపీ షుగర్ వంటి వ్యాధులకు ఉచితంగా మందులు ఇస్తా అన్నారు. ఆయన మేనిఫెస్టోలో పెట్టి నేను చెప్తున్నాను. దాని గొడవ అసలు నా మీటింగ్లో ఎత్తనే లేదు. ఉచిత ఇసుక ఏ రకంగా ఉంటున్నదో నేను చెప్పవసరం లేదు, చాలా సందర్భాల్లో చెప్పాను. ఇది ఎమ్మెల్యేలకి ఒక వ్యాపారం, డబ్బులు వచ్చే వ్యాపారంలాగా నడపబడుతుంది. పేదలకు కానీ సామాన్యులకు కానీ ఉచిత ఇసుక అన్నది అందట్లేదు. దాంట్లో గవర్నమెంట్ ఏదైతే పాలసీ పెట్టుకుందో కంప్లీట్గా ఫెయిల్ అయింది. ఇది మధ్యవర్తుల కింద ఎమ్మెల్యేలకు డబ్బులు ఇచ్చే ఉచిత సాధనంగా ఉచిత ఇసుక ఇప్పుడు నడపబడుతుంది. తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, డబ్బులతో పని లేదు కాబట్టి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసేసారు. తర్వాత ఆ పూజారులకు 15,000 ఇస్తా అన్నారు. అది సంవత్సరానికా నెలక? సంవత్సరానికన్నా సంవత్సరం అయిపోయింది, ఇవ్వాలి, ఇవ్వలేదు. నెలకన్నా ఇప్పుడు దాకా 16 నెలల వరకు ఇప్పుడు దాకా ఇవ్వలేదు. మరి పూజారులు, మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడలేదో మాకు అర్థం అవ్వట్లేదు.